Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మీకు నిల్వ పచ్చడి అండి. అది అందరికీ చాలా ఫేవరెట్ పచ్చడి. అది అదేంటంటారా, అల్లం చట్నీ అండి. అల్లం చట్నీ అంటే చాలా ఇష్టం అందరికీ, చాలా బాగుంటుంది. స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా బాగుంటుందండి అల్లం చట్నీ. వన్ ఇయర్ వరకు నిల్వ ఉండేలాగా పెట్టుకోవచ్చు అనమాట మనము. అది ఇడ్లీలో కానివ్వండి, మనకి దోశల్లోకి, అట్లా టిఫిన్స్కి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. దానివల్ల మనకి తల తిరగడం కానివ్వండి, అంటే మనకి హెడేక్స్ సంబంధించిన మనకి కొంచెము గిడ్డినెస్ రా రావడము అట్లాంటివన్నీ కూడా చాలా తగ్గిపోతాయి. అసలు అల్లం వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి కదా, మీకు కూడా తెలుసు కదా. సో అందుకోసమే అల్లం చట్నీ పెడదామని చెప్పి ట్రై చేస్తున్నానండి. సో మీరు కూడా చూడండి, ఖచ్చితంగా మిస్ చేయొద్దు. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కదా, ఇయర్ మొత్తానికి వస్తుంది మనకి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Please like, share, subscribe my channel friends. I love you please. ఇవి వచ్చేసి కేజీ అల్లం అండి. సో ఈ కేజీ అల్లం ఏంటంటే ఒక టెన్ మినిట్స్ వాటర్లో నానబెడితే మనకి పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో అలా కొంతసేపు నానబెట్టిన తర్వాత నీట్గా దాని పొట్టు మొత్తం తీసేసాను. పొట్టు మొత్తం తీసేసిన తర్వాత వాటిని మొత్తం ఏంటంటే మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఎంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటే అంత మిక్సీ పట్టడం మనకి ఈజీ అవుతుందన్నమాట. సో నేను ఇలా అయితే ముక్కలు కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇవి మనం ఏంటంటే బాగా ఎండలో ఆరబెట్టాలండి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి మళ్ళీ మనకి కొంచెం తడి ఉన్నా కూడా పచ్చడి అనేది పాడవుతుంది. సో అందుకోసము ఫస్ట్ తెచ్చినప్పుడు నీట్గా స్కిన్ తీసి కడిగి ఆరబెట్టాలి. ఆ తర్వాత కూడా ముక్కలన్నీ కట్ చేసి సన్నగా మనము మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. ఇవి కొన్ని మిగిలాయండి, హాఫ్ కేజీలో కొన్ని ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ తీసి పక్కన పెట్టాను అనమాట. సో ఇవన్నీ నీట్గా మంచిగా సన్నగా కట్ చేసుకొని ఎండలో పెడుతున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఎండ తగిలితే మనకి దాంట్లో ఉన్న తడి అనేది పోయి మంచిగా డ్రై అయిపోతాయి ముక్కలు అనేది. సో అందుకోసమే ఎండలో పెడుతున్నాను ఇవన్నీ కలిపి కట్ చేసేసి. సో ఇవేంటంటే మనము ఎక్కువ లావుగా కట్ చేస్తే మిక్సీలో చాలా టైం పడుతుందండి అది మెత్తగా అవ్వడానికి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సో అందుకోసం అని చెప్పి సన్నగా కట్ చేసేసాను. సో ఇవి హాఫ్ కేజీకి కొంచెం ఒక ఫైవ్ పీసెస్ తీసి మిగిలినవన్నీ ముక్కలుగా కట్ చేస్తాను అనమాట. ఇక్కడ బాగా ఎండ వస్తుందండి మాకు బయట, అందుకోసమే ఒక వన్ అవర్ అయితే పెట్టాను బాగా ఎండలో. సో ఎండలో పెడితే మంచిగా అవి డ్రై అయిపోయాయి. ఆ తర్వాత మనము పచ్చడి అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో మా ఎండకు కూడా డ్రై అయిపోయాయి. ఇవి వచ్చేసి ఫస్ట్ మనము నూనెలో వేయించుకోవాలండి మంచిగా. నూనెలో మీన్స్ రెడ్ రెడ్డిష్గా వచ్చేలాగా కాకుండా పచ్చివాసన పోయేలాగా ఒక టెన్ మినిట్స్ మంచిగా ఆయిల్లో వేయించుకోవాలన్న వేయించుకోవాలి. ఈ గిన్నె వచ్చేసి కొలత అండి. అదేంటంటే మనము ఇప్పుడు కేజీ తీసుకున్నాం కదా అల్లము, దానికి హాఫ్ కేజీ వరకు చింతపండు అయితే పడుతుందండి. దాంతో ఇప్పుడు మీకు చూపించిన గిన్నె ఉంది చూసారా, కప్పు, దాంతో ఫుల్ వచ్చేసి కొంచెం తక్కువ రెండు కప్పులు అయితే చింతపండు, అంటే హాఫ్ కేజీ అయితే చింతపండు వేసాను.
సార్ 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 ఏంటి సార్ అది?
సో వాటర్ వేడి చేసుకొని చింతపండు అయితే నానబెట్టేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే వాటర్లో వేడి చేసి వేడి నీళ్ళలో మనం చింతపండు వేస్తే మంచిగా తొందరగా మనం పులుసు తీయడానికి ఈజీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఆవు పొడి, మెంతి పొడి అండి. అవి కూడా ఎక్కువ అవసరం లేదు, టూ టూ స్పూన్స్ వేస్తే చాలు, మళ్ళీ చేదు అనేది వచ్చేస్తుంది. సో ఇలా మంచిగా ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ వేయించుకున్న తర్వాత వీటిని మంచిగా గాలికి పెట్టానమాట చల్లపడ్డానికి. దీంట్లో నేను తెల్లగడ్డలు కూడా వేస్తున్నానండి. మనం మిక్సీ చేసేటప్పుడు కొన్ని, పోపేసేటప్పుడు కొన్ని విడిగా చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా ఆవపిండి అది కలిపి నేను మిక్స్ మిక్స్ పక్కన పెట్టుకుంటున్నాను రెడీగా. ఇది ఎక్కువ వేస్తే ఎందుకంటే మళ్ళీ కొంతమందికి ఏంటంటే ఎక్కువ ఆవు పొడి వేసినా కూడా స్మెల్ డిఫరెంట్ వస్తుంది, ప్లస్ మెంతి పొడి అనేది చేదు కూడా వస్తుందండి. అందుకోసము ఎగ్జాక్ట్గా టీ స్పూన్స్ తోటి రెండు రెండు టీ స్పూన్స్ వేసాను. కొంచెం ఆవు పొడి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను అంతే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
మెంతి పొడి మాత్రం ఎగ్జాక్ట్గా టూ టీ స్పూన్సే వేసాను అనమాట. సో అది కూడా రెడీ పెట్టేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే బెల్లం ఉంది చూసారా, బెల్లం అచ్చు వచ్చేసి ఒక అచ్చు అండి, ఖచ్చితంగా ఒక అచ్చు అయితే పడుతుంది అనమాట కేజీ అల్లంకి. దాన్ని ఏంటంటే సన్నగా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి బెల్లంని. ఆల్రెడీ నేను వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టేశాను, ప్లస్ అది ముక్కలు కూడా వే వేయించినవి గాలికి పెట్టేశాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి బెల్లము, ఎందుకంటే ఇది మనం పాకం పట్టుకోవాలంటే అల్లం చట్నీలో మనం బెల్లం కూడా వేస్తాం కదా స్వీట్నెస్ కోసము. సో ఒకటైతే పట్టిందండి, ఒక గడ్డ అయితే ఖచ్చితంగా ఒక గడ్డ అయితే పట్టింది. సో ఇది వచ్చేసి మనము బెల్లంది పాకం అనమాట. మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ మంచిగా పాకం వచ్చేలాగా పట్టుకొని పక్కన పెట్టేసుకొని, ఇది చింతపండు అయితే మంచిగా మనం ఎంతైతే చింతపండు తీసామో దాన్ని మొత్తాన్ని మంచిగా గుజ్జు తీసేసుకోవాలి. గుజ్జు తీసేసుకొని రెండు ఏంటంటే చిక్కగా దగ్గరకు వచ్చేలాగా చింతపండు కూడా గుజ్జు తీసి మంచిగా ఉడికించాలన్నమాట. మంచిగా ఒక పడుతుందండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాకపోతే లాస్ట్లో కొంచెం చింతపండు గుజ్జు ఎక్కువైందని చెప్పి జస్ట్ ఒక కొంచెం అయితే తీసి పక్కన పెట్టానండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అవ్వచ్చు మేబీ అన్నట్లు. అంటే హాఫ్ కేజీ చింతపండుకి జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే పక్కన పెట్టాను. అంటే మనం ఆల్రెడీ వాటర్లో వేసిన దాన్ని కొంచెం పక్కన పెట్టేసి మిగిలింది మొత్తం అయితే వేసామండి. ఇది వచ్చేసి అల్లం వేయించానని చెప్పాను కదా, దాన్ని మిక్సీలో మనం ఇలా మెత్తగా పట్టి పెట్టుకోవాలి. పట్టి పెట్టుకున్న తర్వాత ఇది సో మంచిగా మనకి మగ్గిన తర్వాత ఇప్పుడు చిక్కదనం వచ్చి దగ్గరకు వచ్చేంత వరకు అలా మంచిగా చింతపండు అయితే మనం చేసుకొని ఈ రెండు మిక్స్ చేసేయాలన్నమాట. ఈ చింతపండు రసము ప్లస్ బెల్లం పాకం వచ్చేసి రెండు మిక్స్ చేసేసుకొని మనం ఏదైతే అల్లం ముద్దగా చేసుకున్నామో ఆ ఆ అల్లం ముద్ద వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసిన తర్వాత మంచిగా తిప్పాలండి, మంచిగా అంత కలిసేలాగా నీట్గా తిప్పేసిన తరువాత అప్పుడు మనకు కావాల్సినంత కారము సాల్టు వేసుకోవాలన్నమాట. కారపొడి అయితే హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకొస్తే నియర్లీ అంటే పావు కేజీ కన్నా ఎక్కువే పట్టిందండి. మేము కారం ఏంటంటే కొంచెం వేసిన తర్వాత సరిపోయిందా లేదా చూసి టేస్ట్ని బట్టి మళ్ళీ కారం అయితే యాడ్ చేసాము. అల్లం పచ్చడిలో ఏంటంటే కారపొడి ఎక్కువే పడుతుందండి, ఎక్కువ వేస్తేనే స్పైసీగా బాగుంటుంది అనమాట, టేస్టీగా. సో అందుకోసమనే బాగానే వేసాం కారపొడి. హాఫ్ కేజీ ప్యాకెట్కి కొంచెం అయితే మిగిలింది, మ్యాక్సిమం అయితే అంతా వేసేసాను. సో తర్వాత సాల్ట్ కూడా కావాల్సినంత మనకి యాడ్ చేసేసుకొని మొత్తం వచ్చేసి మంచిగా కలుపుకోవాలి చిక్కగా. కలుపుకున్న తర్వాత మళ్ళీ మనము స్టవ్ మీద ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలండి. ఎందుకంటే ఆ పచ్చి వాసన మనము సాల్ట్ కారం అవి వేస్తాం కదా, సో ఇవన్నీ మంచిగా కొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తరువాత మనం ఏం చేయాలంటే లాస్ట్లో చల్లబడిన తర్వాతనే మనం ఏదైతే మెంతిపిండి ఆవు పొడి ఉందో అది వేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మళ్ళీ చేదు అనేది వస్తుందండి. ఖచ్చితంగా చల్లబడిన తర్వాతే పచ్చళ్ళు అవి యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి దీనికి ఆయిల్ వేయాలండి. సో ఇలా మనం కలిపి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ తర్వాత వచ్చేసి ఓన్లీ ఆవాలండి. ఓన్లీ ఆవాలు తప్ప ఏం పోపు గింజలు అవసరం లేదు. సో ఆవగింజలు వచ్చేసి మంచిగా ఆయిల్లో వేయించుకోవాలి. వేయించుకొని మేమైతే ఇంగువ ఖచ్చితంగా యాడ్ చేస్తామండి, ఎందుకంటే ఇంగువ వేస్తే సూపర్ ఉంటుంది పచ్చడి అనేది. సో అందుకోసం ఇంగువ అయితే ఖచ్చితంగా వేస్తాము. సో చూసారా, కారపొడి మళ్ళీ టేస్ట్ చేసి చూసాము, సరిపోలేదు. సో అందుకోసమే మళ్ళీ యాడ్ చేయాల్సి వచ్చిందనమాట. సో ఎందుకంటే క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది కదండి, అందుకోసమే ఎక్కువ యాడ్ చేయాల్సి వచ్చింది. సో దీనికి ఏం లేదండి, ఒక హాఫ్ కేజీ కారపొడి, సాల్ట్, కేజీ అల్లం, చింతపండు హాఫ్ కేజీ అండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ బెల్లం ఒక పెద్ద గడ్డ, ఇంకా అంతకుమించి దీనికి ఏం అవసరం లేదండి. సో ఇలా ఆవాలు మంచిగా ఆయిల్లో వేయించిన తర్వాత మనం చిన్నుల్లిపాయలు ఏవైతే మనం పక్కన పెట్టుకున్నామో వాటిని ఇందులో వేసి మంచిగా రెడిష్ వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి వేస్తేనే మనకు సూపర్ స్మెల్ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసాము. సో ఇలా మంచిగా రెడ్డిష్ వచ్చిన తర్వాత అందులో వేస్తే ఉంటుందండి సూపర్ అండి. అసలు అల్లం చట్నీ అయితే ఎక్సలెంట్గా కుదిరింది, అసలు సూపర్ అండి. అసలు కలర్ఫుల్గా చూసారా ఎంత బాగుందో మా పచ్చడి. ఈజీగా వచ్చేస్తుందండి. తినే వాళ్ళకైతే మేబీ సిక్స్ సెవెన్ మంత్స్ రావచ్చు, లేదా తక్కువ కూడా అవ రావచ్చు ఏమో చెప్పలేము. సో మేమైతే ఇది ఒక నిల్వ పచ్చడి లాగా పెట్టేసుకున్నాం అనమాట. మంచిగా పిల్లలకి మాకు టిఫిన్స్ కానివ్వండి, రైస్లోకి పనికొస్తుంది అని. సో అల్లం చట్నీ డైలీ ఒక కొంచెం తిన్నా కూడా మనకి వికారము అట్లా చాలా వరకు హెడేక్స్ అవన్నీ తగ్గిపోతాయండి. నాకైతే చాలా ఇష్టము. చూసారా ఎంత స్మెల్ వస్తుందండి అవి చిన్నులపాయలు అలా కలిపేస్తుంటే, బా సూపర్ ఉందండి పచ్చడి అయితే, ఎక్సలెంట్గా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి.
మీకు ఈజీ మెథడ్ అనమాట. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు మంచిగా అర్థమవుతుంది ఎలా పికిల్ పెట్టాలి ఏంటి అని. ఒక half an hour forty minutes మనం కష్టపడితే వన్ ఇయర్ వరకు మనకి నిల్వ పచ్చడి అనేది వచ్చేస్తుంది. సో ఇది మా అల్లం పచ్చడి అండి. So please like, share, subscribe my channel friends. I love you. Please అండి, ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో.